Star nine న్యూస్కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
న్యాయవాదుల రక్షణకు చట్టం తెచ్చేవరకు పోరాడతామని హైకోర్టు న్యాయవాది రాపోలు భాస్కర్ అన్నారు. మలక్పేట కళ్యాణ్ నగర్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో వివిధ నూట ఆరు కోర్టులు సుమారు ముప్పై తొమ్మిది వేల మంది న్యాయవాదులున్నారని తెలిపారు. న్యాయవాదులపై రోజురోజుకు దాడులు అధికమవుతున్నందున రక్షణ చట్టం తేవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో వరుసగా జరుగుతున్న ఘటనలే ఇందుకు ఉదాహరణ అన్నారు. మంథనిలో న్యాయవాదుల దంపతుల హత్యతో మొదలు పెడితే ఎన్నో దాడులు జరిగినా ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్ల దాడులు పునరావృతం అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. చట్టం తెచ్చే విషయంలో న్యాయవాదులం సీఎం రేవంత్ రెడ్డిని కలిసి విన్నవించనున్నామని స్పష్టం చేశారు. ఇప్పటికే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించడం జరిగిందన్నారు. దేశంలో వివిధ వృత్తుల వారికి రక్షణ చట్టాలున్నాయని, న్యాయవాదులకు మాత్రం లేవని చెప్పారు. విధి నిర్వహణలో న్యాయవాదుల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్న పోలీసుల తీరు అత్యంత బాధాకరమని తెలిపారు. దాడికి పాల్పడిన పోలీసులపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. న్యాయవాదుల రక్షణ చట్టం ద్వారానే న్యాయవాదులకు రక్షణ లభిస్తుందని పేర్కొన్నారు.
నల్గొండ ఈ జిల్లాలలో, వికారాబాద్ ఈ జిల్లాలలో విపరీతంగా న్యాయవాదుల మీద ఈ దేశంలో డాక్టర్లకు ప్రొటెక్షన్ యాక్ట్ ఉంది, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్కి ఒక యాక్ట్ ఉంది, గవర్నమెంట్ సర్వెంట్లకు దాడులు జరిగితే ఒక యాక్ట్ ఉంది. లాస్ట్కు రోడ్ల మీద వ్యాపారం చేసుకునేటటువంటి స్ట్రీట్ వెండర్లకు కూడా ఒక యాక్ట్ ఉంది. ఆ స్ట్రీట్ వెండర్ల యొక్క యాక్ట్ ఏం చెప్తుందంటే, వాళ్ళు నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నటువంటి ఆ ప్రాంతంలో ఎవరైనా దాడులు చేస్తే యాక్షన్ తీసుకోవాలి. ఒక స్ట్రీట్ వెండర్ని కూడా ఏ ప్రభుత్వం కానీ, ఏ మున్సిపల్ అధికారులు కానీ, ఒక గ్రామ పంచాయతీ అధికారి కానీ, ఒక పోలీస్ అధికారి కానీ వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దని ఒక స్ట్రీట్ వెండర్లకు కూడా ఒక యాక్ట్ ఉంది. లాస్ట్కు భవన నిర్మాణ కార్మికులకు కూడా ఒక చట్టం ఉంది. కానీ న్యాయం కోసం పనిచేస్తున్నటువంటి న్యాయవాదులకు వాళ్ళని రక్షించేటటువంటి గాను చట్టం లేదు ఈ రాష్ట్రంలో. అందుకనే ఒక్క న్యాయవాదిగా న్యాయవాదుల రక్షణ చట్టం ఈ తెలంగాణలో తీసుకురావాలని మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి అనేక సార్లు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడున్నటువంటి గౌరవ chief justice, high court chief justice గారికి కూడా మేము రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, అనేక సార్లు కలిసినాం. మరి గౌరవ చీఫ్ జస్టిస్ గారు కూడా రిస్క్ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ఒక ప్రతిపాదన కూడా చేయటం అనేది జరిగింది. ఏమని, ఈ రాష్ట్రంలో న్యాయవాదుల మీద తెలంగాణలో విపరీతంగా దాడులు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. వీళ్ళని కాపాడాలి అనంటే ఈ న్యాయవాదులకు ఒక హక్కుల న్యాయవాద రక్షణ చట్టం కావాలి, ఇది చేయండి అని చెప్పేసి గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారు ఒక ప్రతిపాదన కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపడం అనేది జరిగింది. దగ్గర దగ్గర ఐదు నెలలు పంపి న్యాయవాదులు అనేక సందర్భాలలో గోలలు చేస్తారు, ఆందోళన చేస్తారు. అందుకనే నేను కూడా ఒక ఒక న్యాయవాదిగా ఈ రాష్ట్రంలో వెంటనే న్యాయవాదుల హక్కుల రక్షణ చట్టం తీసుకురావాలని, దానికి కావాల్సినటువంటి చట్టం వెంటనే చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాం. గతంలో ఉండేటటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం న్యాయవాదులకు సంబంధించినటువంటి హక్కుల మీద కానీ న్యాయవాదుల సమస్యల మీద కూడా ఏ రకమైనటువంటి పని చేయలేదు. న్యాయవాదుల్ని చంపినటువంటి వ్యక్తుల మీద కూడా చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. అందుకనే పోలీసుల నుంచి రక్షణ కల్పించాలి, అక్రమ కేసుల నుంచి రక్షణ కల్పించాలి. న్యాయవాదుల జోలికి వస్తే భయపడేటటువంటి వాతావరణంలో న్యాయవాదుల హక్కుల చట్టం, రక్షణ చట్టం ఉండాలని కోరుతూ ముఖ్యమంత్రి గారిని వెంటనే ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని, హక్కుల